సంతోష్ నగర్ కాలనీలో తిరుమల కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ మూడో బ్రాంచ్ ప్రారంభించడం జరిగింది. బ్యాంక్ చైర్మన్ నంగునూరి చంద్రశేఖర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మొదటి బ్రాంచ్ స్థాపించి సుమారు ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తవుతుందని, మొదటి బ్రాంచ్ తొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అప్పటి ఆర్బీఐ రంగరాజన్ ప్రారంభించారని తెలిపారు. త్వరలో తెలంగాణతో పాటు తిరుమలలో కూడా బ్రాంచ్ ప్రారంభించే విధంగా కృషి చేస్తున్నామని ఆయన తెలిపారు.
వెంకటేశ్వర భగవానికి రమణ గోవింద నారాయణ. కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు వస్తుంది శ్రీకాంత్. రైట్ రైట్ రా చాలు ఒకటే ఉండే ఉండే అబ్బో ఆయన వంశోద్ధారకుడు.
ఈయన ఫోటోలు ఉండాలి చూడు.
జై శ్రీమన్నారాయణ. అత్యంత రక్షితి ఓం భైరవకేన పూజా ద్రవ్యాన్ని మంగళవాద్యానోపచార్య సకల.
ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాసకించ వెంకటేశ సమోదో నవోతు నవోషతి. ఇవాళ చాలా పరమ పవిత్రమైన రోజు. మన యావత్ టోటల్ యావత్ ప్రపంచం ఈరోజు ఉగాది పండుగ, స్వస్తి శ్రీ విశ్వ నామ సంవత్సర తెలుగు ఉగాది సంవత్సర తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మన తిరుమల కోఆపరేటివ్ బ్యాంక్ నైంటీ ఎయిట్లో ట్వంటీ థర్డ్ సెప్టెంబర్ నైంటీ ఎయిట్లో హైదరాబాద్ హ్యాబిట్స్లో అప్పటి Governor of Andhra Pradesh, ex R B I Governor Rangarajan గారి చేతుల మీదుగా ప్రారంభించబడినది. ఇరవై ఏడేండ్లు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మూడో బ్రాంచ్ సంతోష్ నగర్లో వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఎదురుగా తిరుమల బ్యాంకు ఈరోజు ప్రారంభించాము. ఈ బ్యాంకు దినదిన అభివృద్ధి ఆయన వెంకటేశ్వర స్వామి దీవెనలు. తిరుమల అనేది యావత్ ప్రపంచము కలియుగ దైవము వెంకటేశ్వర స్వామి నిలయమే ఉన్నాడు తిరుమలలో. అలాంటి పేరు మీద బ్యాంక్ స్టార్ట్ చేశాము. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మనకు తిరుపతి ఎంత పవిత్రమో తిరుమల బ్యాంక్ అంత పవిత్రంగా, అంత సర్వీస్ ఓరియంటెడ్గా నడిపి నడుస్తుంది ఆయన ఆశీస్సులతో. మరి ఇప్పుడు మూడో బ్రాంచ్ స్టార్ట్ అయింది. మనము అతి త్వరలో తిరుపతిలో, తిరుమలలో కూడా బ్రాంచ్ స్టార్ట్ చేయాలని సంకల్పం పెట్టుకున్నాము. రిజర్వ్ బ్యాంక్తో మాట్లాడాము, వాళ్ళు కూడా స్పందించారు. అలానే టీటీడీలో కూడా మాట్లాడాను, వాళ్ళు కూడా స్పందించారు. కాబట్టి తిరుమల బ్యాంక్ అంటే తిరుమల బ్యాంక్ వేరే కాదు, తిరుమల ఆ తిరుమలకి బ్లెస్సింగ్స్తో నడుస్తున్న బ్యాంక్. కాబట్టి ఇప్పుడు మనకు దగ్గర బ్యాంకులో అన్ని సదుపాయాలు ఉన్నాయి.
నేషనల్ బ్యాంక్లో, ప్రైవేట్ బ్యాంక్లో ఉన్న సదుపాయాలు Google Pay, PhonePe, online banking, మన మొబైల్ బ్యాంకింగ్, ఏటీఎంస్ అన్నీ ఉన్నాయి. మనము మన బ్యాంకు ఆ, దినదిన అభివృద్ధితో ట్వెల్వ్ పర్సెంట్ డివిడెంట్ ఓరియంటెడ్ ఇస్తున్నాము, డివిడెంట్ ఇస్తున్నాము. అలానే గోల్డ్ లోను బారా డెబ్బై ఐదు పైసల వడ్డీ, అంటే నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ మీకు ఇమీడియట్గా గోల్డ్ లోన్ ఇవ్వడం జరుగుతుంది. అన్ని లోన్లు ఇక్కడ స- ఆ, ఇస్తున్నాము. డిపాజిట్లకు కూడా ఇక్కడ చాలా సేఫ్టీ ఉంది. అలానే రిటర్న్స్ కూడా వేరే బ్యాంకుల కన్నా ఇక్కడ ఎక్కువ రిటర్న్స్ ఉంటాయి రి- డిపాజిటర్లకి. ఆ, అవన్నీ కూడా మన సిస్టంలో ఉంటుంది. మీరు లాకర్ ఫెసిలిటీ ఉంటుంది. లాకర్స్ మీకు పెద్ద లాకర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజుల్లో లాకర్స్ చాలా ఇంపార్టెంట్ అయిపోయినాయి. పెద్ద లాకర్స్ ఫెసిలిటీస్ ఇస్తున్నాము. అన్నిటికన్నా మన బ్యాంకు ఒక డిఫరెంట్, మీకు మన ఫ్యామిలీ బ్యాంక్ లాగా ఫీల్ కావచ్చు. ఎందుకంటే తిరుమల అనేది మీరు ఎట్లా యావత్ ప్రపంచం దర్శనం చేసుకున్నాక మళ్ళీ పోయి దర్శనం చేసుకో అంటారు, అలా మీరు ఈ ఈ బ్యాంక్ని అలా సందర్శించి ఇక్కడ సర్వీస్.